మండపేట నియోజకవర్గంలో వేడెక్కిన రాజకీయాలు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ జనసేన పార్టీ నుండి వైఎస్ఆర్సీపీలోకి భారీ చేరికలు ఊపందుకున్నాయి. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర, పడమర కండ్రిక గ్రామాల్లో జనసేన పార్టీకి చెందిన సుమారు నూట యాభై ఒక్క మంది జనసేన పార్టీని వీడి వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలకు జనసేనకు పార్టీకి చెందిన నేతలు, కార్యకర్తలు ఆకర్షితులవుతున్నారని, వారు వైఎస్ఆర్సీపీలో చేరుతున్నారని మండపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు పేర్కొన్నారు. పడమర కండ్రికలో ఆదివారం ఏర్పాటు చేసిన వైఎస్ఆర్సీపీ సమావేశంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు తనయుడు పృథ్వీరాజ్ సమక్షంలో జనసేన పార్టీకి చెందిన సుమారు నూట యాభై ఒక్క మంది వైఎస్ఆర్సీపీలో చేరారు. వీరికి తోట త్రిమూర్తులు, పృథ్వీరాజ్ పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘన విజయానికి కార్యకర్తలు సమిష్టిగా పనిచేయాలని, సమిష్టి కృషిగా అందరి కులాల్ని కలుపుతూ పోవాలని, మీ ప్రేమ అభిమానాలు ఎల్లప్పుడూ నాకు ఉండాలని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కరాటం అమ్మిరాజు గారు, కరాటపు అమ్మిరాజు, కరాట.
విధంగా పెద్దలు మరి అండ్ర అంగర కండ్రిక గ్రామం నుంచి ఇంత భారీ ఎత్తున మరి ఆయన మీద ఉన్న నమ్మకంతో ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఇందాక మన నాయకులు చెప్పినట్టు మరి ఎటువంటి మరి ఆపదున్నా కానీ మరి ఈ పదిహేను సంవత్సరాల్లోని ఎ- ఎటువైపు చూడాలో తెలియకుండా ఈ మండపేట నియోజకవర్గం ప్రజలు ఉన్నారు. మరి ఎప్పుడైతే మరి తోట త్రిమూర్తులు గారు మన నాయకులు ఈ నియోజకవర్గానికి వచ్చారో అప్పటి నుంచి మరి ఆయన అడ్రస్ మరి మీ అందరికీ ఏ కష్టం వచ్చినా కానీ మరి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదే విధంగా మీకు ఏ కష్టం వచ్చినా కానీ మరి ఆయన అవైలబుల్ గా లేకపోయినా నేను మీ అందరికీ కూడా అండగా ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై హింద్.
ఏ ఒక్క కులం వల్ల కూడా అధికారంలోకి రాలేము ఎవరు కూడా. అనేక సమాజంలో అనేక కులాలు ఉన్నాయి. వాళ్ళందరికీ ఒక నమ్మకం కలిగించేటువంటి విధంగా చిన్న చిన్న కులాల వాళ్ళు మీతోటి ఉంటేనే మాకు మంచి జరుగుతుంది, ఒక భరోసా ఏర్పడుతుంది అనేటువంటి విధంగా మీరందరూ కూడా చిన్న చిన్న కులాలు ఉన్నటువంటి మైనార్టీగా ఉన్న వాళ్ళందరూ కూడా చెంత చేర్చుకోవాల్సినటువంటి బాధ్యత మీకు కూడా ఉందనేటువంటిది మనం చేస్తున్నాను. మీ ఒక్కరి వల్ల మన ఒక్కరి వల్ల ఏది కాదు, అందరూ కలిసి రావాలి. మీకు ఈవేళ రామచంద్రపురం నియోజకవర్గంలో నేను ముప్పై సంవత్సరాలుగా అక్కడ ఉంటే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ కులమైనా సరే, ఉదాహరణ చెప్పుకోవాలంటే బోస్ గారు నేను పోటీ చేసుకుంటే ఆయన చెట్టుబల్లి, నేను కాపు అయినప్పటికీ పదిహేను వేలు పదివేలు పదిహేను వేలు ఓట్లు ఎప్పుడు కూడా చెట్టుబల్లీలు కూడా నాకు ఓట్లు వేస్తుంటారు. ఇప్పుడు అవతల బోస్ గారు పోటీ చేస్తున్నా సరే చెట్టుబల్లీలు నాకు ఓట్లు వేస్తారు. అది అది ఎస్సీలు, దళితులందరూ కూడా దురదృష్టం చేత ఏదో ఒక ఒక భూతద్దాన్ని చూపెట్టి మాట్లాడుతుంటారు తప్పితే తప్పుడు నాయకులందరూనే ప్రజలందరూ కూడా, దళితులందరూ కూడా నా వైపున రామచంద్రపురం అని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. ఎవరైనా సరే ఎస్సీలు, బీసీలు మా తోట త్రిమూర్తులు అనేటువంటి ఒక నమ్మకం, ధైర్యంతో ఉంటారు. ఆ రోజు కాదు ఈ రోజుకి నేను వాళ్ళ కోసం పనిచేస్తుంటాను ఎవరే ఫోన్ చేసినా.
నుంచి పంపిన మనిషి ఫోన్ చేసి చెప్పారు.
ఈరోజు హైదరాబాద్ ఎవరో హాస్పిటల్కి వెళ్తే కూడా అదే కష్టంలో ఉన్నప్పుడు నా యొక్క అవసరం ఉంటుంది మీకు. మీ కష్టంలో ఉన్నప్పుడు నా యొక్క అవసరం ఉండి ఫోన్ చేసినప్పుడు స్పందించడం అనేటువంటిది అది నా బాధ్యత.
వరిపోలంకన్నా కుర్రోడు వచ్చి వెళ్ళాడు కదా హైదరాబాద్ నుంచి.
నేను అనేక సందర్భాలుగా చెప్తుంటాను, మీరు సుఖంగా సంతోషంగా ఉన్నప్పుడు తోట త్రిమూర్తులు గుర్తుపెట్టుకోకూడదు. మీకు కష్టం వచ్చిందంటే మా తోట త్రిమూర్తులు అన్నాడు అనేటువంటిది నమ్మండి అని చెప్తుంటాను నేను. ఆ సమస్యకి పరిష్కారం అనేటువంటిది, ఫలితం అనేటువంటిది మీ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది తప్పితే నా ప్రయత్నం లోపం లేకుండా చేస్తాను. ఏ పనికైనా సరే, ఇక్కడే కాదు అక్కడే కాదు, ఈ జిల్లా కాదు ఈ రాష్ట్రమే కాదు, రెండు రాష్ట్రాల్లోనూ కూడా నేను ఆ ప్రయత్నం చేయగలను ఎటువంటి సమస్యకైనా సరే. అంతేగాని మీరందరూ ఈ రోజుని ఏదైతే నమ్మకంతో వచ్చి నన్ను గెలిపించుకోవడానికి ముందుకు వస్తున్నారో మీ అందరికీ ఇంకొక విషయం చెప్తాను నేను. మీరు ఎప్పుడు కూడా యువత, మీరందరూ యువకులందరూ కూడా ఎక్కడైనా సరే తోట త్రిమూర్తుల పేరు చెప్తే మీరందరూ గర్వంగా తల ఎత్తుకునేలాగా ఉంటుంది తప్పితే నా పేరు చెప్తే తలదించుకునే పరిస్థితి ఎక్కడా ఉండదు. ఏ ఎక్కడైనా ఏ హోటల్లో అయినా ఎక్కడైనా పది మంది కూర్చున్నా కూడా మాట్లాడుకుంటే తోట త్రిమూర్తులు రా అని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటే నా తోటి సంబంధం ఉన్నా లేకపోయినా కాళ్ళు ఎగరేస్తారు మీరు మావాడు అనేటువంటిది. అదే నేను తప్పు చేశాను అంటే మాత్రం అక్కడ తలదించుకుంటారు మీరు. జీవితంలో ఎప్పుడు కూడా నా పేరు చెప్తే మీరందరూ గర్వంగా తలెత్తుకునేలాగా ఉంటుంది తప్పితే మీరు తలదించుకునే పరిస్థితి ఎప్పుడు జీవితంలో రాదు అనేటువంటిది కూడా మీకు అందరికీ సందర్భంగా తెలియపరుస్తూ, మీరందరూ ఏ ఉద్దేశంతో అయితే ఏ నమ్మకంతో అయితే వస్తున్నారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునేటువంటి విధంగా పనిచేస్తామనేటువంటిది మీకు మనం చేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఈ రోజుని గతంలో మీరందరూ కూడా ఏ అభిమానంతో అయితే మరి జనసేన పార్టీలో చేరి పనిచేస్తున్నారో ఆ అభిమానంతో నన్ను ఈ రోజు మీరు గెలిపించడానికి ముందుకు వచ్చినప్పుడు, ఎందుకంటే ఈ రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ లాంటి ముఖ్యమంత్రి అయితే మేము సంతోషిస్తామని చెప్పేసి మీరు చెప్పడం కాదు, నేను కూడా చెప్పగలుగుతున్నాను ఈ రోజుని. ఆ పరిస్థితి ఉందా లేదా అనేటువంటిది మీరు ఒకసారి ఆలోచించుకుని, ఆ పరిస్థితి కనపట్టలేదు కనుచూపు మేరలోని ఎవరినో పవన్ కళ్యాణ్ మోయటానికైతే మేము సిద్ధంగా ఉన్నాం కానీ ఎవరినో మోస్తానంటే మేము సిద్ధంగా లేవు అనేటువంటి విధంగా మీరు అందరూ ముందుకు వచ్చారు. ఇవాళ అందుకని మీరు చూపించినటువంటి అభిమానాన్ని నేను తప్పనిసరిగా గుర్తుపెట్టుకుంటాను అనేటువంటిది మీకు మనవి చేస్తూ, ఈ రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఈ రెండు రాష్ట్రాల్లోని మీకు ఎప్పుడు ఎవరికి ఏ కష్టం వచ్చినా మీరు ముందుగా ఫోన్ చేసేది మీరు అనుకున్నటువంటి నాయకులు ఎవరికే ఫోన్ చేయరు, తోట త్రిమూర్తులకు మాత్రమే ఫోన్ చేస్తారు. మీరు అక్కడ చెప్పి పేరు కూడా నా పేరే చెప్తారు ఎవరన్నా మిమ్మల్ని ఎక్కడన్నా ఆపితేనే. ఆ నమ్మకాన్ని ఎప్పుడు నేను నిలబెట్టుకుంటాననేటువంటిది మీ అందరికీ మనం చేస్తూ, యువత మీ యొక్క ఆలోచన, మీ యొక్క పనిచేసే విధానం అంతా కూడా దీర్ఘకాలికమైనటువంటి ఆలోచనతోటి ముందుకెళ్ళాలి. మీరు తాత్కాలికమైనటువంటి క్షణికమైనటువంటి ఆలోచనతో కాకుండా, ఆవేశంతో కాకుండా ఆలోచనతో ముందుకెళ్ళాలనేటువంటిది మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఎవరైతే ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక సామాజిక వర్గాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా కలుపుకుంటూ మీరు వాళ్ళందరూ మీరు నన్ను పొగిడితే నేను గర్వపడను. మీరు గుర్తు మీరు గుర్తు పెట్టుకోండి ఒక విషయాన్ని, మీకు మీకు అందరికీ చెప్తున్నాను. ఇక్కడ అందరికీ కూడా ఇక్కడ ఒక విషయాన్ని చెప్తున్నాను, మీరు గుర్తు పెట్టుకోండి సరిగ్గాని. నన్నే కాదు ఎవరినైనా సరే మీరు ఒక నాయకుడిగా ఫలానా వ్యక్తి మా నాయకుడు అని అనుకుంటే మీరు ఆ నాయకుడిని మీరు ఎలాగా గౌరవిస్తారు, పొగుడుతారు నన్ను. సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీరు నమ్మినటువంటి నాయకుడిని గౌరవిస్తున్నప్పుడు మీరు అప్పుడు గర్వపడాలి. అంతే తప్పితే అందరూ తిడుతూ మీరు గొప్ప మీరు నన్ను పొగిడితే అది నాకు గొప్ప కాదు. మీరు నమ్మినటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో, మళ్ళీ చెప్తున్నాను, మీరు నమ్మినటువంటి నాయకుడు మా మాకు నాయకుడు ఫలానా వ్యక్తి అని అనుకుంటే ఆ వ్యక్తిని మీరే కాదు ఉన్న వాళ్ళందరూ కూడా గౌరవించాలి. గౌరవించడం అనేటువంటిది ఆ నాయకుడి యొక్క సమర్థత మీద ఆధారపడి ఉంటుంది. అది ఆ నాయకుడు సమాజంలో ఉన్నటువంటి అందరూ నా మనుషులు అనుకునేటువంటి విధంగా చూస్తేనే ఆ నాయకుడికి ఆ గౌరవం ఉంటుంది. ఆ నాయకుడికి ఆ గౌరవం ఉన్నప్పుడే మీరు గర్వపడాలి. అంతే తప్పితే నన్ను ఎక్కడ పడితే అక్కడ తిడుతుంటే మీరు నన్ను పొగిడితే మాత్రం అదేం గొప్ప కాదు నాకు. నేను మీకు అందరికీ ఒక మాట చెప్తున్నాను, అదే విధంగా నేను ఎప్పుడు ఉంటాను, మీరందరూ గర్వపడేలాగా నేనే ప్రవర్తిస్తాను ఈ సమాజంలో అనేటువంటిది. నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం కూడా మా తోట త్రిమూర్తులను మీతోటి పాటు నన్ను గౌరవించి నన్ను అభిమానించేటువంటి ప్రతి కులంలోని కూడా మా నాయకుడు అని చెప్పేసి అందరూ గర్వపడేలా పనిచేస్తాననేటువంటి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, మీరు చూపిస్తున్నటువంటి అభిమానాన్ని నేను జీవితాంతం కూడా గుర్తుంచుకుంటాననేటువంటిది మరొకసారి మీకు తెలియపరుస్తూ, ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో చూశారు గతంలోని. ఈ రోజు నుంచి రాబోయేటువంటి రోజుల్లో ఏ విధమైన పరిస్థితులు వస్తాయనేటువంటి చూదురుగాని గడిచినటువంటి మూడున్నర సంవత్సరాలుగా నేను ఇన్ఛార్జికి వచ్చి నియోజకవర్గానికి ఏ విధంగా పనిచేశాననేటువంటిది మీరు అందరూ చూస్తున్నారు. గత పదిహేను సంవత్సరాలుగా మూడు సార్లు నెగ్గినటువంటి జోగేశ్వరరావు ఏం చేశారు అనేటువంటి చూశారు. నేను వచ్చినటువంటి నేను వచ్చిన నేను వచ్చినటువంటి నేను వచ్చినటువంటి మూడున్నర సంవత్సరాల్లోని ఈ మూడున్నర సంవత్సరాల్లోని ఏ విధంగా పనిచేశాను అనేటువంటిది మీరు అందరూ చూశారు. ఆయన దగ్గరికి వెళ్ళి ఎవరన్నా గట్టిగా అడిగితే ఏ నువ్వు డబ్బులు డబ్బులు ఇచ్చుకోకుండా ఓటేసావని నన్ను అడుగుతావు అనేటువంటి వ్యక్తి అతను. మీరు ఎవరన్నా మాకు ఈ పని కావాలి ఎందుకు చేయట్లేదని అడిగితే డబ్బులు ఇవ్వకుండా ఓటేసావమ్మా నువ్వు అని అడిగినటువంటి సందర్భాలు అనేక గ్రామాల్లో చెప్తున్నారు అందరూ నాకు. నేను ఎప్పుడు కూడా ప్రజల నుంచి కోరుకునేది మీ అభిమానంతో నేను విజయం సాధించాలనుకుంటాను, మీ ప్రేమ అభిమానం కావాలనుకుంటాను. మీ ప్రేమ అభిమానం ఎప్పుడు వస్తుందంటే మిమ్మల్ని మీ కష్టం వచ్చినా మీ సమస్యలు ఏమైనా ఉన్నా నేనున్నాననేటువంటి ఒక ధైర్యాన్ని మీకు కల్పించినప్పుడు అది చూపించగలుగుతారు మీరు. అతనికే నాకు నాకు ప్రజల మీద నమ్మకం, నేను ప్రజలు నమ్ముకుంటాను. జోగేశ్వరరావు ఆయన భుజాన్ని ఉన్నటువంటి బ్యాగ్ని నమ్ముకుంటాడు, డబ్బునే నమ్ముకుంటాడు. ఆయన డబ్బు ముఖం మీద బాలేసి కొట్టు కొనుక్కోవాలనేటువంటి అభిప్రాయం అవుతుంది. అది ఎల్లవెల్లా సాగదు. ఈ రోజు చెప్తున్నాను, ప్రజల అభిమానం లేనటువంటి వ్యక్తి ఎవరు కూడా రాజకీయాల్లో కాదు పదవిలో కొనసాగడానికి ఏమాత్రం అర్హత లేదనేటువంటి చెప్పే విధంగా రేపు ఎన్నికలు జరుగుతాయనేటువంటిది ఈ రోజున మీకు అందరికీ మనవి చేస్తూ.